గత ఐదేళ్లు రాష్ట్రంలో కబ్జాకోరులు రెచ్చిపోయారు. గత ప్రభుత్వ పెద్దలు సహకరించడంతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఖాళీ స్థలాలనే కాకుండా తరతరాలుగా ప్రజలకు సాగును, తాగునీరును అందించే చెరువుల్ని సైతం చెరబట్టారు. కర్నూలులో కోట్ల రూపాయల విలువైన చెరువు భూముల్ని పట్టపగలే కబ్జా చేశారు. ప్రశ్నించిన వారిపై దాడులకు తెగబడ్డారు. అక్రమ కేసులతో వేధించారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కబ్జా చెర నుంచి చెరువుల్ని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
కర్నూలు నుంచి నందికొట్కూరు వెళ్లే మార్గంలో గార్గేయపురం చెరువుంది. దీని పరిధిలో నూట నలభై ఎకరాల సాగు భూమి ఉంది. ఇందులో కొంత భూమిని రెండేళ్ల క్రితం ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కొనుగోలు చేశారు. సుమారు ఇరవై ఎకరాలకు పైగా రియల్ ఎస్టేట్ వెంచర్ వేయగా పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణలకు గురైనట్లు ఆరోపణలు ఉన్నాయి. సర్వే నంబర్ రెండు వందల పదిహేనులో కడగమ్ము వాగు అలుగు నుంచి మూడు బావుల వరకు సుమారు కిలోమీటర్ మేర పొడవు ఉన్న ఆరు ఎకరాల వాగు పోరంబోకును ఆక్రమించారు. సర్వే నంబర్ ఏడు వందల ఒకటి నుంచి ఏడు వందల పదకొండు వరకు పాత కెనాల్ పోరంబోకు భూమి పదకొండు పాయింట్ ఏడు సున్నా ఎకరాలు ఉండగా ఇందులోనూ ఆరెకరాల వరకు ఆక్రమించేశారు. వీటిలో రెండు వంతెనలు సైతం నిర్మించారు. కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు సైతం ఈ వెంచర్కు రెండు వేల ఇరవై మూడు జూన్ ఏడో తేదీన అనుమతిచ్చేశారు. బి నాగార్జునరెడ్డి అనే వ్యక్తి గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి బినామీగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. వారి హస్తం ఉండడంతోనే యథేచ్ఛగా వారు పోరంబోకు స్థలాన్ని కబ్జా చేశారు. వాటికి అన్ని అనుమతులు పొందారు. దీన్ని స్థానికులు అడ్డుకోవడంతో వారిపై ప్రైవేటు గూండాలు దాడులకు పాల్పడ్డారు. చివరకు లోకాయుక్తను ఆశ్రయించారు. కర్నూలు శివారు బి తాండ్రపాడు గ్రామాన్ని ఆనుకుని గంగమ్మ చెరువు ఉంది. సుమారు డెబ్బై ఎకరాల్లో చెరువు విస్తరించి ఉంది. దీని పరిధిలో పది గ్రామాలకు తాగునీరు, మూడు వందల ఎకరాలకు సాగునీరు అందుతోంది. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఈ చెరువును రెండు వేల ఇరవై ఒకటి జూలైలో పట్టపగలే వందల టిప్పర్లతో మట్టితోలి ఇరవై ఎకరాలు చదును చేశారు. రెండు మూడు రోజుల్లోనే కంచె వేసి మొక్కలు నాటేశారు. కబ్జా చేసిన భూమి విలువ రెండు వందల కోట్లు ఉంటుందని అంచనా. కబ్జా గురించి తెలుసుకున్న స్థానికులు టిప్పర్లను అడ్డుకున్నారు. వారిపై పోలీసులు అక్రమ కేసులు పెట్టారు. దీనిపై అప్పటి కర్నూలు ఎంపీపీ రాజవర్ధన్ రెడ్డి గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేశారు.
ముఖ్యంగా కర్నూలు, కర్నూలు చుట్టూ ఉండేటువంటి నదులకు సంబంధించి, చెరువులకు సంబంధించి, అట్లాగే రైతుల పంట పొలాలకు పోయే కాలువలను కూడా కబ్జా చేశారు. మరి అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావడంలే. మొత్తము అంద్రి నది కానీ, అట్లాగే తుంగభద్ర కానీ, మొత్తం ఒక మాటలో చెప్పాలంటే అంద్రి నదులన్నీ కూడా ఆక్రమణలకు గురవుతూ ఉన్నాయి. ఈరోజు చెరువులు, రాజుల కాలం నాటి చెరువులు, చెరువులో వరద నీళ్లు వెళ్ళేటువంటి వాగులను కూడా ఆక్రమించుకొని బిల్డర్స్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, విల్లాసు అవన్నీ కడతా ఉన్నారు. మరి వాళ్ళ భూములను ఆక్రమించుకొని ఆ పెద్ద పెద్ద భవనాలు కడతా ఉంటే మరి ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇరిగేషన్ అధికారులు రెవెన్యూ అధికారుల పైన చెప్తారు, ఒకరిపైన ఒకరు చెప్పుకుంటూ మొత్తం కబ్జాలు అన్నీ జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చున్నారు.
ఆ చెరువులు కూడా భూ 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 కబ్జాదారులు, రియల్ ఎస్టేటు ఇట్లాంటి వాళ్ళు కూడా కబ్జాలు చేస్తూ ఉంటే జీవనోపాధి మీద మేము జీవనం సాగిస్తూ ఉంటాం. ఈ భూ భూ కబ్జాల వల్ల చెరువులు, కుంటలు, అన్ని వాగులు అన్ని కబ్జాలు అయిపోతే మా జీ మా జీవనోపాధికి కరువు అయిపోయి మేము ఈరోజు కూలి పనికి పోయే పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ చెరువుల్ని, కుంటల్ని, వాగుల్ని కబ్జాలు చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ అధికారిని, జిల్లా కమిషనర్ని, మన కలెక్టర్ని, జిల్లాలో ఉన్న అధికారిని మేము డిమాండ్ చేస్తాము.
ఈ కర్నూలు పట్టణం చుట్టూ ఉన్న చెరువులు చాలా ఉంటాయి. కానీ మనకు తెలిసేది ప్రస్తుతం అయితే రెండు మెయిన్గా బయటపడినాయి. తాండ్రపాడు చెరువు ఒకటి, నందనవనం అదే గార్గేయపురం చెరువు ఒకటి. ఇవి రెండు చెరువులు గతంలో ఎంత విస్తీర్ణం ఉందో అంత విస్తీర్ణం లేకుండా ఒకటొకటి జరుగుకుంటా వెంచర్లు వేసుకుంటా వస్తున్నారు. కాబట్టి ఆ వెంచర్లు నిజంగా విస్తీర్ణంలో అంటే ప్రభుత్వ భూమి కింద విస్తీర్ణం కరెక్ట్గా ఉందా లేదా అని సర్వే చేసి సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందుకు సంబంధించి జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకొని కరెక్ట్గా ఉన్న భూమిని న్యాయం చేయాలంతే ప్రజలకి.
వందల కోట్ల విలువైన చెరువుల్ని కబ్జా చేసిన అక్రమార్కులు హాయిగా రియల్ ఎస్టేట్ చేస్తూ లాభాలు గడిస్తున్నారు. నేటికీ అధికారులు వారికి కొమ్ము కాస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం స్పందించి కబ్జాదారుల నుంచి చెరువుల్ని కాపాడాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.